కాలచక్రాన్ని తిప్పగలిగేవాడు, నడపగలిగేవాడు ఒకే ఒక్కడు, ఆయన ఆకాశాల పైన ఉన్నాడని చెప్పి నీ జ్ఞానంతో ఎప్పుడైనా ఆలోచించావా? నీ జ్ఞానంతో ధృవీకరించి దీన్ని తిప్పగలిగే శక్తి ఒకే ఒక్కడికి ఉందని చెప్పి ఎప్పుడైనా ధృవీకరించావా? అదే దైవాన్ని ఒప్పుకోవటం అంటే, అదే దైవాన్ని తెలుసుకోవటం అంటే, అంతకు మించి ఇంకేమీ లేదు. ఆ మహాశక్తిమంతుడే కాలచక్రాన్నే కాదు నా జీవిత చక్రాన్ని కూడా తిప్పుతున్నాడు అని గ్రహించిన వాడు మాత్రమే జ్ఞాని. ఏంటండి, నా జీవిత చక్రం నా చేతిలోనే ఉంది, నన్ను ఆడ తిప్పుతున్నాడు దేవుడు, నువ్వు భలే చెబుతున్నావు శుక్రవారం అని చెప్పి మైక్లో ఇక మాట్లాడుతున్నా అని చెప్పి ఎట్టం వచ్చినట్టు మాట్లాడితే సరిపోద్దా అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. అడగండి, తప్పులేదు. తెలుసుకోవడానికి అడగండి, జ్ఞానంతో అడగండి, జ్ఞానం పెంచుకోవడానికి అడగండి. అంతేగాని వితండవాదం కోసమో నాదేదో చెప్పుకోవాలనో నాదేదో పెంచుకోవాలని నేను ఎక్కడ చెప్పట్లేదు. ఆ ఉద్దేశం ఎవరికి ఉండకూడదు.